Hello friends, welcome back to viewer's నా prayanam. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ పెసరపప్పు వడియాలు అండ్ పాపడాలు. ఏమేంటి మొత్తం సమ్మర్ అయిపోయినాక వడియాలు పాపడాలు అని చెప్తుందని అనుకుంటున్నారేమో. నేను సమ్మర్ టైంకి ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇవి చాలా బాగుంటాయి కాబట్టి మీకు అందరితోని ఇప్పుడు షేర్ చేసుకుంటున్నా. నేను ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నా అండి. ఆ హాఫ్ కేజీ బియ్యాన్ని ఏ గిన్నెకి అయితే సరిపోయినాయో ఆ గిన్నెతోని త్రీ టైమ్స్ వాటర్ వేసుకొని మరగబెట్టుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ కూడా ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక టీ గ్లాస్ పెసరపప్పు కూడా కడిగి నానబెట్టుకోవాలి. అలా నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఆ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. యాక్చువల్గా మా మమ్మీ పెసరపప్పు అన్నం మొత్తం ఉడికిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే దింపుతామనే ముందు వేయాలి, అట్లయితే పాపడ తినేటప్పుడు పంట కింద మంచిగా తగులుతుంది అని చెప్పింది. నేను మర్చిపోయి బియ్యంతో పాటు అవి కూడా వేసేసిన అండి. తర్వాత మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఒక పెద్ద కట్ట కొత్తిమీరను కూడా తీసుకోవాలి, జీలకర్ర, అలాగే నువ్వులు తీసుకోవాలి. మనం తినే కారాన్ని ఉప్పుని కారాన్ని బట్టి మనం తీసుకొని అవి మిక్సీ చేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాము అది ఉడికేటప్పుడు. తర్వాత ముందుగా చూపించిన జీలకర్ర, నువ్వులు కూడా వేసుకోవాలి అది ఉడికేటప్పుడు. మనం ఇంతకు ముందుకు పచ్చిమిర్చి మిక్సీ వేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా మనం ఉడికించిన దాంట్లో వేసి కలుపుకోవాలి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, తక్కువైతే తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేము. అలాగే కొత్తిమీరని నీట్గా కడుక్కొని తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలా వేసి బాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. పెసరపప్పు మాత్రం అన్నం మొత్తం ఉడికినాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే దింపుతాము అన్న టైంకి పెసరపప్పు వేసుకోండి. నేను మర్చిపోయి బియ్యంతో పాటు ముందుగానే వేసాను, అయినా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి సమ్మర్లోనూ పెట్టాలని ఏం లేదండి, నేను ఒక టూ డేస్ బ్యాక్ పెట్టిన ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగున్నవి. ఇప్పుడు ఎండలు సరిపోతాయి ఇది పెట్టుకోవడానికి. మనం ఫ్యాన్ కిందనైనా పెట్టి ఆరబెట్టుకోవచ్చు, చాలా మంచిగా వస్తాయి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకున్నాం మేము.
ఇది అందరికీ నచ్చుతుంది ఈ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అది దగ్గరకు ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత ఇట్లా ఒక ప్లాస్టిక్ పేపర్ పైన వేసి అట్లా చిన్న చిన్న అప్పల్లాగా ఒత్తుకోవాలన్నమాట సన్నగా. మేము కొన్ని ఇలా అప్పల్లాగా చేసుకున్నాం, ఇవి పాపడా అంటాం కదా, కొన్ని మురుకుల్లాగా వేసుకున్నాం, వాటిని కూడా చూపిస్తాం చూడండి. అది ఒక సిల్వర్ పేపర్ కవర్ తీసుకొని దానికి చిన్న హోల్ చేసి మేము అది మురుకుల్లాగా కూడా వేసుకున్నామండి. ఇలా బాగుంటాయి, అలా బాగుంటాయి. మన ఇంట్లో ఏం తినడానికి స్నాక్స్ లేనప్పుడు వీటిని వేపుకొని కూడా తినొచ్చు స్నాక్స్ లాగా. అదిగో చూడండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends.